హిమాలయాల మధ్య వెలసిన పవిత్రమైన శివాలయం.
The hearts of devotees remember Shiva in the ringing of bells.
గంటల నినాదంలో భక్తుల హృదయాలు శివుని స్మరిస్తున్నాయి.
A sacred offering.
ఈ లోకంలో నశ్వరమేమిటో గుర్తుచేసే ఒక పవిత్ర ప్రసాదం విభూది.
The hearts of devotees remember Shiva in the ringing of bells.
శివుని రూపం. లోతైన ధ్యానంలో కూర్చున్న పరమేశ్వరుడు శరీరమంతా పవిత్ర భస్మంతో అలంకరించి విశ్వానికి శాశ్వత సత్యాన్ని బోధిస్తున్నాడు.
A sacred By wearing this sacred ash, we become worthy of his grace.
మనము ఈ పవిత్ర భస్మాన్ని ధరించడం ద్వారా ఆయన కృపకు పాత్రులవుతాము.
By wearing this sacred ash, we become worthy of his grace.
విభూది తయారీ. పవిత్ర యాగంలో మిగిలిన బూడిద మంత్రోచ్చారణలతో శుద్ధి చేసి శివుని ప్రసాదంగా అందిస్తారు.
The ashes remaining from the sacred yagna, purified with chanting of mantras.
ఈ బూడిదలో ఆధ్యాత్మిక శక్తి, శరీరానికి రక్షణ రెండూ దాగి ఉన్నాయి.
The ashes remaining from the sacred yagna, purified with chanting of mantras.
భక్తులు విభూది ధరించడం. భక్తుల నుడితిపై మూడు గీతలు వేసుకుంటారు. త్రిపుండ్రం. మొదటి గీత అహంకారాన్ని దహనం చేస్తుంది.
Devotees draw three lines on their forehead, Tripundra.
రెండవది అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది.
The first line burns arrogance.
ఆధ్యాత్మిక అర్థం. ఇవి జ్ఞానము, భక్తి, వైరాగ్యమనే మూడు శక్తుల ప్రతీకలు.
Devotees draw three lines on their forehead, Tripundram.
విభూది మనసుకు శాంతిని, ఆత్మకు పవిత్రతను అందిస్తుంది.
The first line.
The three
శాస్త్రీయ ప్రయోజనం.
శాస్త్రీయ ప్రయోజనం.
lines are not just ash, they are symbols of the three powers of knowledge, devotion, and Devotees draw three lines on their forehead, Tripundra.
విభూది కేవలం ఆధ్యాత్మికంగా కాదు, శాస్త్రీయంగా కూడా అద్భుతం. ఇది శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది, చర్మాన్ని కాపాడుతుంది మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ ఇస్తుంది.
The first line burns
Devotees draw three lines on their forehead, Tripundram.
పురాణ దృశ్యం. పురాణాల్లో చెప్పబడినట్లుగా శివుని భస్మస్పర్శ పాపాలను హరిస్తుంది.
The first line.
The three lines are not just they are symbols of knowledge, devotion, and
శివుడు భక్తులకు విభూదిని ఇచ్చి వారి లోకసంసార బంధనాల నుండి విముక్తులను చేస్తాడు. పవిత్ర విభూదిని ధరించి ఓం నమః శివాయ్ అని జపిద్దాం.
Shiva's touch of sacred ash removes.
శివుని కృపతో మన జీవితం పవిత్రమై భక్తి మార్గంలో నడుస్తుంది. For more informative stories, please subscribe Mak Mythology Stories channel.